నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వార్తల వెనుకున్న అసలు వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. వైసీపీలో కీలక నాయకుడు ఏటూగా ఉన్న విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఢిల్లీలో రాజ్యసభ చైర్మన్ను కలిశారు. రాజీనామా పత్రాన్ని సమర్పించి మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎలాంటి అన్యాయాలు అక్రమాలు చేయలేదు, కానీ ఒక వర్గం మీడియా నా మీద దుష్ప్రచారం చేస్తోంది. ఈ రాజీనామా కేవలం నా వ్యక్తిగత నిర్ణయం, నేను ఏ పార్టీలో జాయిన్ కావట్లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పే నేను రాజీనామా చేస్తున్నాను. సో ఇలాంటి ప్రకటనలన్నీ కూడా ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే నేను ఏ తప్పు చేయలేదు అన్నటువంటి విజయసాయిరెడ్డి గారికి సంబంధించి ఆ చిట్టా ఒకసారి తీస్తే ఎలాంటి దుర్మార్గాలు, ఎలాంటి అక్రమాలు విశాఖ కేంద్రంగా జరిగాయో ఈ వీడియో ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మూడు రాజధానుల ప్రకటన చేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్గా ప్రకటన చేసినప్పుడు విశాఖ కేంద్రంగా ఎలాంటి అన్యాయాలు అక్కడ జరిగాయనేది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విజయసాయిరెడ్డి అక్కడ ఉండి జగన్ ఆదేశాల ప్రకారం విజయసాయిరెడ్డి అక్కడ విశాఖను ఎట్లా డ్యామేజ్ చేశాడనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందుగా విజయసాయిరెడ్డి గారు విశాఖకు వెళ్ళటంతోనే అక్కడ ఆయన ఉత్తరాంధ్ర వైసీపీ ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి గారిని పెట్టారు. ఆయన ప్రగతి భారతి అని ఒక స్టార్ట్ చేశారండి. ఏది, ఒక ట్రస్ట్ని స్టార్ట్ చేశారు. ప్రగతి భారతి అని చెప్పి ఒక ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసి దీని కేంద్రంగా మేము సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి విశాఖలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని, వ్యాపారవేత్తల్ని బెదిరించేశారు. వాళ్ళ దగ్గర నుంచి కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఎందుకంటే ఇది ఇక్కడ పేరు జాగ్రత్తగా రండి, ప్రగతి భారతి కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈ ట్రస్ట్ ఉంది. వైసీపీలో అగ్రనాయకత్వం మానిటరింగ్ చేసేటువంటి ట్రస్ట్ ఇది. మీరు గనక ఈ ట్రస్ట్కి విరాళాలు ఇవ్వకపోతే మీ వ్యాపారాలు సజావుగా జరగవు. విశాఖ కేంద్రంగా మీరు ఏదైతే బిజినెస్లు చేసుకుంటా ఉన్నారో దాని మీద క్లియర్గా ఎఫెక్ట్ పడుతుంది. మీరు ఎంతైనా సరే విరాళాలు ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేసి మరీ అక్కడ ఈ ట్రస్ట్కి డబ్బులు ఇప్పించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ట్రస్ట్ ద్వారా ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారంటే లేదు, డబ్బులు దండుకోవడం కోసమే, వ్యాపారస్తుల్ని బెదిరించడం కోసమే ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసి విజయసాయిరెడ్డి దండుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక రెండోది, విశాఖ తీరం దగ్గరండి, అక్కడ బే పార్క్ కొండ మీద బే పార్క్ అని వెల్నెస్ సెంటర్ ఉంటుంది. బే పార్క్ అని ఒక వెల్నెస్ సెంటర్ ఉంటుంది. ఆ వెల్నెస్ సెంటర్ను కూడా తన బినామీలు పెట్టి పూర్తిగా కబ్జా చేపించాడు విజయసాయిరెడ్డి.
మీరు విశాఖలో అక్కడికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసుకోండి. నేనేమన్నా అబద్ధాలు చెప్తున్నా, నిన్న అవాస్తవాలు చెప్పట్లా, ఉన్న విషయం చెప్తున్నా. అక్కడ జరిగినటువంటి దుర్మార్గాల్ని ఒక్కొక్కటి ఇప్పుడు ఆయన రాజీనామా తర్వాత ఇంకా చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేది కొన్నే కావచ్చు, కానీ భవిష్యత్తులో విశాఖ కేంద్రంగా జరిగిన అక్రమాలన్నీ కూడా అక్కడ బాధితులు అందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. కొన్ని మాత్రం ఇక్కడ నేను చెప్తా ఉన్నా, ఆ బే పార్క్ వెల్నెస్ సెంటర్ని కబ్జా పెట్టేసి వాళ్ళని బెదిరించి తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి తన బినామీలకి అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, బీచ్ రోడ్లో రామానాయుడు స్టూడియోకి కొన్ని భూములు ఇచ్చారండి. ఆ రామానాయుడు స్టూడియోకి సంబంధించిన భూముల్లో కూడా వాటాలు నొక్కేశారు. రామానాయుడు స్టూడియోకి సంబంధించి భూముల్లో కూడా వాటాలు నొక్కేసింది విజయసాయిరెడ్డి బృందం. అక్కడ అడుగడుగున వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఏదైనా భూములు కనిపిస్తే కబ్జాలు చేయడం, బెదిరించడం, ప్రలోభ పెట్టడం, అన్ని దందాలు అక్కడ జరిగిన పరిస్థితి ఉంది. రామానాయుడు స్టూడియో భూములకు కూడా వాటాలు తీసేసుకున్నారు. ఇంకొకటి, కైలాసగిరి ప్రాంతంలో ఒక స్టార్ హోటల్ని, ఇది చాలా క్లియర్గా చెప్తున్నాను చూడండి, కైలాసగిరి ప్రాంతంలో ఒక స్టార్ హోటల్ని ఎట్లా కబ్జా పెట్టారంటే, అప్పటి వరకు ఆ స్టార్ హోటల్ నడిపిస్తున్న వ్యక్తుల్ని లిటరల్గా బెదిరించారు. ఒక రాత్రంతా బంధించారంట. తనకి అనుకూలమైనటువంటి వాళ్ళని, తన బంధువులకు సంబంధించి కొంతమంది బినామీల్ని అక్కడ పెట్టి ఆ స్టార్ హోటల్ని చాలా అంటే చాలా దారుణంగా కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దుర్మార్గాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయండి. విజయసాయిరెడ్డి గారు ఏవైతే అక్కడ వ్యాపారస్తుల్ని బెదిరించారు, ఏవైనా భూములు కనిపిస్తే వాటిని ఎట్లా కబ్జా చేశారనేది కూడా చాలా క్లియర్గా ఇప్పుడు జనాలకు అర్థమవుతూ ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, తన కుమార్తె, తన అల్లుడు పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు నడిపిస్తున్నటువంటి అవ్యాన్ రియల్ ఎస్టేట్ సంస్థ ఉందండి. అవ్యాన్ రియల్టర్స్ అనే సంస్థ ఉంది. అక్కడ భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఏరియాలో వందల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని, ఆ భూములకు సంబంధించిన యజమానులు ఎవరైనా ఉంటారు కదా అక్కడ, రైతులు కావచ్చు, ఇంకా మిగతా వర్గాలు, వాళ్ళని బెదిరించి ఈ రియల్ ఎస్టేట్ సంస్థ తన కుమార్తె అల్లుడికి సంబంధించిన రియల్ ఎస్టేట్ సంస్థకి బదలాయించుకున్నారు. చాలా తక్కువ మొత్తంలో కోట్ల రూపాయలు దాన్ని విలువ చేస్తుంటే దాన్ని లక్షల రూపాయలు అంటే అంత తక్కువకి బెదిరించి వాళ్ళ చేత రాపించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రియల్ ఎస్టేట్ సంస్థకి మీ భూములు ఇస్తారా సస్తారా అని చెప్పి వాళ్ళని బెదిరించి చాలా దుర్మార్గంగా ఆ గ్రీన్ఫీల్డ్ ఏరియాలో, భోగాపురం ఎయిర్పోర్ట్ గ్రీన్ఫీల్డ్ ఏరియాలో ఉన్న భూముల్ని పూర్తిగా కబ్జా పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇలాంటి విషయాలు కూడా చాలా స్పష్టంగా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయండి. విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే ఈ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వెళ్ళి విశాఖ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విషయాల మీద ఫోకస్ పెట్టి విశాఖలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల మీద ఫోకస్ పెట్టి ఎటువైపు మనకు అనుకూలం, పూర్తిగా మన హస్తగతం చేసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖను రాజధానిగా అనుకుంటున్నారు. సో రిషికొండ ప్యాలెస్ను కూడా తన ప్యాలెస్గా అక్కడ వందల కోట్ల రూపాయలు పెట్టేసి ఏ విధంగా నిర్మించుకుంటున్నారో మనం చూసాం. సో ఆయన విశాఖ ఋషికొండ ప్యాలెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాడు కాబట్టి ఈ విశాఖ మొత్తాన్ని మన కంట్రోల్లోకి తీసుకురావాలి. విలువైన భూములు ఎటువైపు ఉన్నాయి, విశాఖ సిటీతో పాటు the radius 20 కిలోమీటర్లు, సిటీ దాటి 20 కిలోమీటర్ల రేడియస్లో విలువైన భూములు ఏమున్నాయి, ఎటువైపున మనం కబ్జాలు చేసుకోవాలి, ఎటువైపున మనం కంట్రోల్లో తెచ్చుకోవాలి, ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల్ని మనం ఎట్లా ప్రభావితం చేయాలి, దీని మీదే ఫోకస్ పెట్టి విజయసాయిరెడ్డి గారు అక్కడ పెద్ద ఎత్తున దందాలు సాగించినట్టుగా తెలుస్తోంది. ఇంకొకటి దసపల్లా అండి, మీకు ఇక్కడ రాయడానికి లేదు, దసపల్లా భూములకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కబ్జాలు చేశారు. దసపల్లా భూములు అక్కడ 87,000 చదరపు అడుగుల విస్తీర్ణం కలిగినటువంటి భూముల్ని చాలా కారు చౌకగా దసపల్లా భూముల్ని తన బినామీల పేరు మీద రాయించుకున్న పరిస్థితి. ఇది కాకుండా ఇక గవర్నమెంట్కి సంబంధించి దేవాదాయ భూములు వందల ఎకరాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా అప్పుడు అక్కడ తనకు సన్నిహితంగా ఉన్నటువంటి ఒక అధికారిని, దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసినటువంటి ఒక మహిళను అడ్డం పెట్టుకుని ఆమె చేత అక్రమంగా ఆ భూముల్ని బదలాయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి దందాలు ఒకటి కాదు, రెండు కాదు, నేను కొన్నే చెప్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయసాయిరెడ్డి గారికి పోయి ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఎన్ని కబ్జాలు చేశారంటే ఆయనకే గుర్తుండదు, అన్నీ అంత దుర్మార్గంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కొన్ని మాత్రమే ఇక్కడ నేను చెప్పగలిగాను, కానీ ఇంకా చాలా చోట్ల చాలా దారుణంగా కబ్జాలు జరిగినాయి. పూర్తిగా తన బంధువులు, తన బినామీల పేర్ల మీద ఈ భూముల బదలాయింపు జరిగింది. చాలామందిని బెదిరించారు, డబ్బులు వసూళ్లకు పాల్పడ్డారు వ్యాపారస్తులు ఈ ట్రస్ట్ పేరుతో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా విపరీతంగా బెదిరింపులకు గురి చేశారు. అక్కడ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు అండి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వాళ్ళు ఏవో చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు, ద్వితీయ శ్రేణి నాయకత్వం అక్కడ ఉంటుంది. వాళ్ళందరినీ బెదిరించి విశాఖ కార్పొరేషన్ వైసీపీని గెలవాలంటే మీరు అందరూ కూడా వైసీపీకి సపోర్ట్ చేయాలా, వైసీపీలో జాయిన్ కావాలా, లేదంటే కనుక మీ ఆస్తుల ధ్వంసం జరుగుతుంది, మీ వ్యాపారాలను దెబ్బతీస్తామని చెప్పి లిటరల్గా బెదిరించి కొంతమంది భయపడిపోయి వైసీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని బెదిరించి తమ పార్టీలో జాయిన్ చేసుకోవటం, చాలా ఆస్తులు ధ్వంసం చేయటం, ఇట్లా ప్రకృతిని కూడా కొల్లగొట్టడం, గవర్నమెంట్ భూములు కావచ్చు, ప్రైవేటు వ్యక్తుల భూములు కావచ్చు బెదిరించి లాక్కోవటం, తన బినామీల బంధువుల పేరిట పూర్తిగా కబ్జాలు చేసుకుని వేల కోట్ల రూపాయలు తమ అకౌంట్లో వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాలన్నీ కూడా కొన్ని మాత్రమే ఈ వీడియో ద్వారా నేను చెప్పగలిగాను. కానీ ఇంకా చాలా విషయాలు రోజులు గడిచే కొద్దీ వెలుగులోకి వస్తాయి. ఈ అక్రమ కేసులన్నీ కూడా ఒకదాంతో ఒకటి బయటకు వచ్చే నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారితో ఇంకా నేను అంటగాగి ఉంటే ఇక నా మెడకు ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను రాజకీయాలకు దూరం అయిపోతేనే బెటర్. ఎందుకంటే అక్రమాస్తుల కేసు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి చాలా సీరియస్గా ఉన్నది. అతి త్వరలోనే సిబిఐ కూడా చాలా యాక్టివ్గా ముందుకెళ్ళి అరెస్టులు చేసే అవకాశం ఉంది. దీంతోపాటు కాకినాడ ఎయిర్పోర్టు కర్ణాటక వెంకటేశ్వరరావు గారు ఆయన కూడా బెదిరించి కాకినాడ సీపోర్టు సెజ్లను చాలా తక్కువకు బదలాయించుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఈ ఈడీ మొన్న విచారించింది కదా, ఈడీ కూడా హైదరాబాద్కి పిలిచి విజయసాయిరెడ్డి గారిని విచారించింది, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది, అన్ని ఆధారాలతో అడ్డంగా దొరికిపోయాడు ఈడీ విచారణలో. అందుకే చేసిన తప్పుకి కొంతైనా ప్రాయశ్చిత్తం కలుగుతుంది, మళ్ళీ ఈ కేసు నుంచైనా కనీసం బయటపడదామన్న ఉద్దేశంతో ఆ కర్ణాటక వెంకటేశ్వరరావు గారికి బలవంతంగా బదలాయించినటువంటి ఆ వాటాలను కూడా తిరిగి ఆయన వాటాలని ఆయనకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలు ఇక్కడ మనకు అర్థం కాదా? ఆ వాటాలు ఆయనకి వెళ్ళిపోయినాయి అంటే దాని అర్థం ఏంటి? బలవంతంగా రాయించుకున్నట్టేగా, బలవంతంగా ఆయన ఇట్లా చేసినట్టే కదా. బెదిరించి గన్ను పెట్టారంట కర్ణాటక వెంకటేశ్వరరావు గారి హెడ్ మీద గన్ను పెట్టి బలవంతంగా రాపించుకున్న సమాచారం వస్తుంది మనకి. సో డెఫినెట్గా విశాఖలో జరిగినటువంటి ఈ అక్రమ వ్యవహారాలన్నింటి మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతోంది. కాబట్టే ఆయన భారతీయ జనతా పార్టీలోకి టచ్లోకి వెళ్ళబోతున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఏ పార్టీలో జాయిన్ కావట్లేదు, ఏ పార్టీతో కూడా నేను లేను అని చెప్తున్నప్పటికి కూడా ఆయన భవిష్యత్తు ప్రణాళిక భారతీయ జనతా పార్టీతో, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి కొంత సపోర్ట్ చేయటం కోసం తన వైపు నుంచి మీరు ఏది అడిగితే అది చేస్తాను, నన్ను కేసుల్లో లేకుండా చేయండి, మీకు కావాలంటే ఆర్థికంగా మీ పార్టీ బలోపేతానికి ఆంధ్రప్రదేశ్లో నా వంతు సహకారం చేయమంటే నేను చేస్తాను, నన్ను ఈ కేసుల నుంచి విముక్తి కలిగించండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేరు నేను వేరు, మేమిద్దరం ఒకటే అనే భావనను మీరు తీసేయండి అని చెప్పి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీతో టచ్లోకి వెళ్లే ఆలోచనలో విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. అందుకే ఇప్పుడు బయటకు వచ్చారు. ఈ అక్రమ వ్యవహారాలన్నీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి అక్రమ ఆస్తుల కేసు, కాకినాడ పోర్టు వ్యవహారం, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి తనను తాను రక్షించుకునే దాంట్లో భాగంగా చాలా సేఫ్ గేమ్ ఆడాడు విజయసాయిరెడ్డి అని సమాచారం వస్తుంది. మీకేమనిపిస్తోంది? నేను చెప్పినటువంటి ఈ విశాఖ కేంద్రంగా విశాఖను డ్యామేజ్ చేయడం ఇవన్నీ వ్యవహారాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఇది నమ్మశక్యం కాకపోతే విశాఖకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులను అడగండి. గత 5 సంవత్సరాల కాలంలో నిజంగా అధికారుల్ని అడ్డం పెట్టుకుని ఈ రకమైనటువంటి లావాదేవీలు జరిపాడా లేదా? అక్కడ పారిశ్రామికవేత్తలను అడగండి, అక్కడ బెదిరించి ఈ విధమైనటువంటి దందాలు జరిగాయా లేదా? ఈ భూములకు సంబంధించి కబ్జాలు జరిగాయా లేదా? మీరు ఎంక్వైరీ చేసి నేను చెప్పింది వాస్తవమా కాదా అనేది తేల్చండి. చూద్దాం. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.